ఫౌండర్స్, మరి ఈ వారంలో onpassive కొద్దిగా రావట్లేదని నిరాశతో ఫౌండర్స్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారి కోసం ఒక చిన్న వీడియో క్లిప్. Good evening. ప్రపంచవ్యాప్తంగా onpassive ఫౌండర్స్ మరియు అనుబంధ సంస్థలకు ఒక మంచి సందేశం. మరి లోకం అనేది సామాన్యంగా ఉండేవారిని ఎప్పుడు గుర్తుపెట్టుకోదు. ఎవరైతే అసాధారణంగా మరి చర్యలు చేస్తారో, అదేవిధంగా పనులు చేస్తారో, మరి వారిని మాత్రమే ఈ ప్రపంచం, ఈ లోకం గుర్తుపెట్టుకుంటుంది. మరి మేమందరం ఆన్ ప్యాసివ్తో ప్రయాణాన్ని నావిగేట్ చేస్తున్నప్పుడు భయం అనేది, సందేహం అనేది, అదేవిధంగా ప్రతికూల పరిస్థితుల్లో మరి ఎంత పట్టుదలతో మీరు ఉన్నారు, ఎలా ఉండగలిగారు అని ప్రజలు అడిగే సమయం అయితే మనకు ఖచ్చితంగా వస్తుంది. మరి మీ కలలను సాధించడానికి ముందు మీరు అధిగమించిన సవాళ్ళు, మరి నిద్రలే రాత్రులు, ఎన్నో టెన్షన్లు, మరి ఎన్నో నిరాశలు, ఇవన్నీ మీరు అనుభవించడం ప్రజలకు తెలియదు. ఆన్ ప్యాసివ్కు కట్టుబడి ఉండమని నేను మీ అందరినీ ప్రోత్సహిస్తున్నాను. అవి ప్రస్తుతానికి కనిపించేంత ఆశాజనకంగా లేవని, అదేవిధంగా వేరే అవకాశాలతో దయచేసి మీరు ఆలోచించద్దు. ఎందుకంటే వేరే ఆప్షన్లో ఏదున్నా మెరిసేదంతా బంగారం కాదు. మీరు అనవసరంగా ఇంకా టెన్షన్ పడడం, ఇంకా నానా హైరాణ పడడం తప్ప అందులో ఏమీ లేదు. ఇంకా మీరు ఎవరైనా ఏదైనా ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా onpassive పూర్తిగా మొదలయ్యేంత వరకు హ్యాపీగా కొనసాగించండి. అదేవిధంగా మీ కుటుంబానికి మద్దతు కూడా ఇవ్వడం నేర్చుకోండి. మన ప్లాట్ఫామ్ విశ్వాసం, మరి ఏకైక నమ్మకం, ఆశాజనక అవకాశం ఖచ్చితంగా రాబోతుంది. onpassive ఇంటర్నెట్ దిగ్గజంగా మారబోతోంది మరియు దేవుడు మన కోసం దాన్ని సాధ్యం చేశాడు. మనము శ్రమకు తగిన ఫలితాలను ఖచ్చితంగా పొందుతాము మరియు సహనానికి ప్రతిఫలం కూడా లభిస్తుంది. మీ అంచనాలు మించే జీవితాన్ని మార్చే అనుభవం కోసం ఖచ్చితంగా సిద్ధంగా ఉండబోతున్నారు. CEO గారు ఎప్పుడూ సమయం మీద మాత్రమే ఆధారపడమని, మీ ప్రస్తుత విధులను కొనసాగించమని చెప్పట్లేదు. మరియు వ్యవస్థ ఉనికిలోనికి వచ్చినప్పుడు మీరు ఆన్ ప్యాసివ్తో కొనసాగాలని ఆలోచించి నిర్ణయం తీసుకోవచ్చు. మరి అన్ని అనుబంధ సంస్థలు ఈ భావనపై నమ్మకంతో ఉన్నాయి. మరి CEO గారు onpassive మాత్రమే చేయాలని ముందస్తు నిర్ణయాలు తీసుకున్నారు. ఇది ఒక సంవత్సరం క్రితం జరిగి ఉండేది, కానీ ఊహించని పరిస్థితుల కారణంగా ఇది ఆలస్యం అయింది. కానీ మా CEO బాధ్యత వహించి చాలా రహస్యంగా, గోప్యంగా పనులు అయితే చేస్తూ ఉన్నాడు. మరియు పనులు చాలా త్వరగా జరుగుతున్నాయని మనం ఖచ్చితంగా అనుకోవాలి. ప్రస్తుత పరిస్థితుల్లో సహనం యొక్క చివరి దశ ఆశించడం, అదేవిధంగా మనందరం అనుభవించాలని మరి ఖచ్చితంగా అందరూ ఎదురు చూడాలి. మరి మనం కలలు త్వరలోనే నిజమవుతాయని, అదేవిధంగా ఈ విధంగా వర్క్ చేస్తున్న సీఈఓతో ఉన్నందుకు మనందరం చాలా సంతోషంగా ఉండాలి. ఖచ్చితంగా అందరికీ శుభాకాంక్షలు. అందరికీ గొప్ప వారం ప్రారంభం అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. మరి జై ashmufare, జై onpassive.